Everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇది జస్ట్ అప్పటికప్పుడు మిక్సీలో వేయకుండా మనం దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అట్లా దంచుకుంటూ ఉంటాం కదా, అల్లం వెల్లుల్లిపాయ అట్లాగా అది తుప్పు పట్టేస్తుంది అనమాట. మాకున్న వాతావరణానికి ఎన్నిసార్లు క్లీన్ చేసినా సరే మాకు ఉన్న బోర్ వాటర్కి ఇలాగా తుప్పు పట్టేస్తుంది అనమాట. సో దీంతో వర్కౌట్ అవ్వదులే ఇంకా అని చెప్పి నేనైతే స్టోన్ది ఉంటుంది కదా అదైతే తెప్పించుకున్నానమాట. సో అది ఆర్డర్ అయితే డెలివరీ అయ్యింది. అండ్ ఎట్లా ఉంది, ప్యాకింగ్ ఎట్లా చేశారో, అసలు ఎట్లా వచ్చిందో మరి, ఎందుకంటే స్టోన్ది కదా, చూద్దాము. మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. సో బాగా చిన్నదంటే చిన్నది పెట్టుకున్నానమాట. సో ఇదిగోండి, అది స్టోన్ది కదా, పగ ఇరగకుండా ఉండడానికి గడ్డితో అయితే మొత్తం ప్రొటెక్ట్ చేశారనమాట. అబ్బో చాలా గట్టిగా ప్రొటెక్ట్ చేశారు, తీలేకపోతున్నాను నేను. చుట్టూతా బాగా సేఫ్టీ పెట్టారనమాట. ఓ my God, చాలా గట్టిగా బిగించేశారు, పకడ్బందీగా పెట్టారు. అంటే స్టోన్ కదా, విరగకుండా ఉండడానికి. అబ్బా ఇల్లంతా డస్ట్ అవుతుంది. ఇదిగోండి, బాగా చిన్న సైజు ప్లేస్ చేసుకున్నాను అనమాట. రెండు కలిపి ఒక టూ కేజెస్ వెయిట్ అనమాట, అంతే. ఉండండి, ఈ డస్ట్ అంతా పడేసి మీకు చూపిస్తా. సో ఇదిగోండి, ఇది ఒక హాఫ్ కేజీ ఉంటుంది, ఇది వన్ అండ్ హాఫ్ కేజీ ఉంటుంది. చాలా చిన్నది పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు ఎక్కువ వెయిట్ మోయకూడదు నేను. సో అందుకని చెప్పి చాలా చిన్నది టూ కేజెస్లోనే చూసుకుని పెట్టుకున్నాను అనమాట. జస్ట్ నేను అంతా మిక్సీలో వేసుకుంటాం కదా, పిండి రుబ్బుకోవడం, పచ్చళ్ళు ఇవన్నీ కూడా నేనేమి రోటి పచ్చళ్ళు చేయను, మిక్సీలోనే వేసేస్తాను. జస్ట్ అల్లం వెల్లుల్లిపై అంటే అప్పటికప్పుడు దంచుకోవడానికి టీలో కానీ ఏదైనా వండినప్పుడు కూరల్లో కానీ అప్పటికప్పుడు దంచుకోవడానికి అనమాట. లేదా ఇవి లవంగాలు, యాలకులు, మిరియాలు అట్లా చిన్న చిన్న దంచుకోవడానికి అనమాట. సో చాలా ముద్దుగా ఉంది కదా. సో ఇదైతే ప్లేస్ చేసుకున్నాను అనమాట.
చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ప్యాకింగ్ కూడా పకడ్బందీగా చేశారు కాబట్టి చాలా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా నీట్గా వచ్చిందనమాట. సో దీన్ని ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసే ప్రాసెస్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. మెంతులు కానీ పేపర్లు కానీ నానబెట్టి ముందు రుబ్బుకుని అదంతా పడేసి ఆ తర్వాత కొంచెం మినపప్పు కానీ అట్లాగా కూడా రుబ్బుకుని అది కూడా పడేస్తే మనకి ఇంకా క్లీన్ అయిపోతుంది. సో ఇంకా ఆ ప్రాసెస్ అంతా నేనేం చూపించట్లేదు. ఇంత బుడ్డిది బుజ్జిది చిన్నది కావాలి అనుకుంటే మీరు కూడా పర్చేస్ చేసుకోండి. కిచెన్లో కూడా ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయదు, మనం పొయ్యి గట్టు మీదే ఒక మూల పెట్టేసుకోవచ్చు చక్కగా. అండ్ రోలు ఇంట్లో ఉండడం కూడా మంచిదే కదా. సో లక్ష్మీదేవి అంటారు కదా. సో క్లీన్ చేసేసి బొట్లు అది పెట్టుకుని ఇంకా యూజ్ చేయడం అయితే స్టార్ట్ చేసుకోవాలి నేను కూడా. సో ఇదండి ట్యాగ్ ప్రోడక్ట్స్లో అయితే ట్యాగ్ చేసేస్తాను. ఇంత బుజ్జిది భలే ఉంది, బుజ్జి బుజ్జిగా చిన్నగా. ఈ రీజనబుల్ ప్రైస్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ప్రైస్ నేను ఇక్కడ స్క్రీన్ మీద అటాచ్ చేస్తాను. సో ఇంకా ఆలస్యం ఎందుకని చెప్పి ఇది మనకి ఇంటికి వచ్చిన రోజున మన రోలు మహాలక్ష్మి వచ్చిన రోజు ఏకాదశి అనమాట. సో ఇంకెందుకని చెప్పి అదే రోజు క్లీన్ చేసేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి వాడడం అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. సో ఇదండి ఇవాళ video. Bye, see you in the next video.